Kathamanjari శ్రావ్య సంచిక, సెప్టెంబర్ 2025. బాలకథ కాకి ఆనందం. రచన శ్రీ పైడిమర్రి రామకృష్ణ. స్వరం శ్రీనివాసరావు చీమలపాటి. అనగనగా ఒక అడవిలో కాకి ఉండేది. అది ఒకసారి పక్క అడవిలో ఉండే తన చెల్లెల్ని చూడటానికి వెళ్ళింది. అక్కడ ఒక చెరువు కనిపించి దాహం తీర్చుకుంది. చెరువు ఒడ్డున ఒక నెమలి పురివిప్పి ఆనందంగా నాట్యం చేస్తూ కనిపించింది. చెరువులోని బాతు, తాబేలు, మొసలి నెమలి నాట్యాన్ని చూసి సంతోషపడ్డాయి. దాహం తీర్చుకోవడానికి వచ్చిన ఇతర జంతువులు కూడా నెమలి నాట్యాన్ని మెచ్చుకున్నాయి. నెమలి ఆనందించింది. కాకి, మిత్రమా, నేను పక్క అడవి నుంచి మా చెల్లెల్ని చూడటానికి అడవికి వచ్చాను. నువ్వు ఎందుకు ఇలా చెరువు దగ్గరికి వచ్చి నాట్యం చేస్తున్నావు అని అడిగింది. ఆ మాటకు నెమలి, నాకు ఇలా పురివిప్పి నాట్యం చేయటం ఆనందం కలిగిస్తుంది. ఈ నాట్యం చూసి ఇతరులు కూడా సంతోషపడతారు. అందుకే నేను ప్రతిరోజు సాయంత్రం చెరువు దగ్గరికి వచ్చి నా ప్రతిబింబాన్ని చెరువులో చూసుకుంటూ నాట్యం చేస్తాను అంది నెమలి. కాకి కూడా తన ఆనందం కోసం తన అడవికి వెళ్ళాక పాడుతూ నాట్యం చేయాలనుకుంది. అడవిలో ఇతర జీవులు మెప్పు పొందాలనుకుంది. కాకి తన అడవికి చేరాక చెరువు దగ్గరికి వెళ్ళింది. చెరువులో తన ప్రతిబింబాన్ని చూసుకుని మురిసిపోయింది. కీచు గొంతుకుతో పెద్దగా అరుస్తూ ఎగరసాగింది. అలా చేయడంలో కాకి ఆనందం పొందింది. అది ఇతరులకు ఇబ్బంది కలిగించింది. చెరువులో ఉన్న బాతు, తాబేలు, మొసలి బయటకొచ్చాయి. నీకు పిచ్చిగాని పట్టిందా? ఏంటా ఎగురుడు, ఏంటా అరుపులు అంది బాతు. మిత్రమా, మీరు నా పాట విని నాట్యాన్ని చూసి సంతోషపడండి. నీ సంతోషం కోసమే నేను ఇలా నాట్యం చేస్తున్నాను అంది కాకి. నీది నాట్యంలా లేదు, పిచ్చి పట్టి ఎగురుతున్నట్లుగా ఉంది అంది తాబేలు. నా ఆటాపాట మీ సంతోషం కోసమే అంది కాకి. ఒరేయ్, నీ ఆటాపాట నీ ఇంట్లో చేసుకో, ఇలా చెరువు దగ్గరికి వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెట్టకు, ముందిక్కడి నుంచి నడు అంది కోపంగా మొసలి. ఇదంతా చెట్టు నుంచి చూస్తుంది కోతి. చెట్టు దిగి కాకిని చేరుకొని, మిత్రమా, మన ఆకారం మనకు అద్దంలో అందంగానే కనబడుతుంది. అదే ఆకారం ఇతరులకు అందమనిపించడం కొంత కష్టమే. అలాగే మనం చేసే పనులు మనకు బాగానే అనిపిస్తాయి, కానీ ఆ పనులు ఇతరులకు కూడా బాగనిపించాలన్నది మరువకూడదు అంది కోతి. కాకి ఆలోచించడం మొదలుపెట్టింది.
మిత్రమా, రంగురంగుల పురి విప్పి నెమలి నాట్యం చేస్తే దాని శరీర నిర్మాణం నాట్యానికి సహకరించి మనకు సంతోషం కలిగిస్తుంది. అది దాని ప్రత్యేకత. మన ప్రత్యేకతలు మనకున్నాయి. ఇతరులను అనుకరించటం వలన మన విలువ పోగొట్టుకుంటాం అంది కోతి. కాకికి తన తప్పు తెలిసింది. తన ఆనందం కోసం ఇతరులను ఇబ్బంది పెట్టకూడదని తెలుసుకున్న కాకి మరెన్నడూ పాడుతూ నాట్యం చేయలేదు. Kathamanjari శ్రావ్య సంచిక సెప్టెంబర్ 2025. బాలకథ కాకి ఆనందం ఇప్పటి వరకు మీరు విన్నారు.